Hello wonderful ladies, beautiful కలెక్షన్తో ఇవాళ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అమేజింగ్ కలెక్షన్ నిజంగా. ముందైతే చూస్తున్నాం ప్యూర్ kanchipattu శారీ. చూస్తున్నారు కదా, సెల్ఫ్ కలర్ బార్డర్, శారీ అంతా ఈ విధంగానే ఉంటుంది. trending కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. బ్రొకెట్ స్టైల్ పళ్ళు, బ్లౌజ్ తీసుకుంటారు. Overall look of the sari అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ అయితే చూస్తున్నాం బెనారసి kanchipattu అనమాట. Green and magenta pink colour combination. నిజంగా అంటే చాలా చాలా బాగుంది శారీ అయితే. సాఫ్ట్గా ఉంటుంది, ట్రెండీగా ఉంటాయి ఈ శారీస్ అన్నవి, చాలా బాగుంటాయి. శారీ అంతా వీవింగ్ ఉండడం వల్ల కూడా లుక్ అయితే, అంటే కంప్లీట్లీ వీవింగ్ శారీ అవ్వడం వల్ల కూడా మంచి స్టాండర్డ్గా ఉంటుందన్నమాట శారీ అన్నది. ప్రతి శారీ కూడా ఈ వీడియోలో చూసే శారీ చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటున్నాయి. సో అస్సలు మిస్ అవ్వకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయడం వల్ల మంచి కలెక్షన్ అయితే మీరు అందించిన వాళ్ళు అవుతారండి. నెక్స్ట్ ప్రతి కలర్ కూడా మీరు చూస్తే చాలా చాలా బాగున్నాయి నిజంగా. లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. మరో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో. క్రీమ్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో లైక్ గోల్డిష్ క్రీమ్ అని చెప్పచ్చు. ఎంత బాగుందో చూసారా శారీ ఎంత మనకి. వావ్, పీకాక్ బార్డర్తో, వీవింగ్తో, బ్రొకెట్ స్టైల్ పళ్ళు అండ్ బ్లౌజ్తో సూపర్ లుక్ ఇచ్చే ఈ శారీ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. పట్టు శారీనా అన్నంత లుక్ అయితే వచ్చేసింది. రానున్న మ్యారేజెస్కి అయితేనేమి, శ్రావణ మాసానికి అయితేనేమి, పూజలకి, ఏ శుభకార్యానికైనా పర్ఫెక్ట్ కలెక్షన్ అని చెప్పచ్చు. కలర్ కాంబినేషన్ అద్దిరిపోయింది కదా. బెనారసి పట్టులో మరో కలర్తో మీ ముందుకైతే వచ్చేసానండి. చాలా బాగుంటుంది. Onion colour with blue colour అవ్వడం వల్ల చాలా లుక్ అయితే ఉంది. మనకి బ్రొకెట్ స్టైల్ పళ్ళు, బ్లౌజ్ తీసుకుంటారు. లుక్ అయితే అదిరిపోయిందనమాట. ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్తో శారీ అంతా స్ట్రైప్స్తో, అది కూడా వీవింగ్ అండి. ఎంత బాగుందో చూసారు కదా శారీ అన్నది. వావ్ నిజంగా. Next evergreen colour combination, green and magenta pink అండి. చాలా బాగుంటుంది. ప్రతి కలర్ కూడా ఇంతేనండి, చెప్పాను కదా చాలా చాలా బాగుంటాయి. మంచి బ్రొకెట్ స్టైల్ పళ్ళు, బ్లౌజ్ తీసుకోవడం వల్ల కూడా శారీస్ అన్నవి అయితే చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. క్రాప్ టాప్స్కైనా లెహెంగాస్కైనా మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ శారీస్ అనమాట. మనం ఈ వీడియోలో చూసే ప్రతి శారీ కూడా చాలా స్టైలిష్గా, ఇది చూసారా ఎంత ట్రెండీగా ఉందో collection. Blue and green colour combination, అది కూడా వన్ టైప్ ఆఫ్ బ్లూ, ఎంత బాగుందో. బ్రొకెట్ స్టైల్ పళ్ళు, బ్లౌజ్ అండి సేమ్ చూసారు కదా ఈ విధంగా.
Overall look of the sari అయితే మనకి ఈ విధంగా షైన్గా చూడ్డానికి కూడా మంచి లుక్ అయితే చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ అండి, నిజంగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉండే కలర్ కాంబినేషన్.
చాలా చాలా దగ్గర ఉన్న ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు.
మంచి పాచి గ్రీన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉంది శారీ అన్నది.
అప్పటి నుంచి
చూసారా ఎంత బాగుందో.
ఆయన నా ఫాదర్ అనుకుంటాను.
ఈ కలర్ కాంబినేషన్ అయితే నా దగ్గర కూడా ఉందండి, అంత బాగుంటుంది పట్టు శారీ అయితేనేమి ఏదైనా అండి, అంత కలర్ కాంబినేషన్ అయితే టూ టూ గుడ్ అనమాట.
ఒక్కటి మా ఫ్రెండ్స్ కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. నాకు వాళ్ళంటే కోపం చాలా తక్కువ.
నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారా,
కానీ నేను పంపించలేదు.
బాగుంది కదా. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా ట్రెండీగా ఉంది.
నిజానికి
నెక్స్ట్ మెంతి yellow and magenta pink colour combination, ఇది కూడా చాలా బాగుంటుందండి.
నేను ఒక ఫేక్ పెళ్లి కూతురుని. అబ్బాయిని అలా రిజెక్ట్ చేయడం నా డ్యూటీ.
అంటే హల్దీస్కైనా సూపర్ లుక్ అండి, ఏదైనా పూజలకైనా మంచి అకేషన్ శారీ అని చెప్పచ్చు.
నేను ఒక పర్సన్ని రిజెక్ట్ చేస్తున్నాను అనుకున్నానే తప్ప ఆయన వల్ల వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత సఫర్ అవుతున్నాయో అన్న విషయం
వీవింగ్ ఉండడం వల్ల కూడా లుక్ అయితే అద్దరిపోయిందనమాట.
మీరు చెప్పినప్పుడు ఆగాను,
నెక్స్ట్ అండి అమేజింగ్ శారీ అని చెప్పచ్చు. ఇంత తక్కువ ప్రైస్లో బయట మార్కెట్లో ఎక్కడ రాని శారీ అని చెప్పచ్చు.
ఆలోచించాను.
బ్రైట్ కలర్, ఆ డిజైన్ అయితేనేమి కొత్త కాన్సెప్ట్తో వచ్చాయండి శారీస్.
It will be done sir.
ఈ వీడియోలో చూసే ప్రతి శారీ కూడా దేనికదే the best అన్నట్లున్నాయి. బ్యూటిఫుల్ బెనారసి పట్టులో చూస్తున్నామండి. గ్రాండ్ పళ్ళుతో బార్డర్ అయితేనేమి, త్రూ అవుట్ శారీ డిజైన్ అయితేనేమి చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, క్యూట్ క్యూట్ కలెక్షన్ అని చెప్పచ్చు. మంచి మెజెంటా పింక్ అవ్వడం, బ్రైట్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయాల్సిన శారీ. సేమ్ ఇలానే వస్తుందండి శారీ. మనకు వీడియోలో వీళ్ళు చూపిస్తున్నారు కదా, వేర్ చేసినా కూడా ఈ మాదిరి అయితే ఉంటుంది లుక్ అయితే. మనకు ఏ ఫైవ్ థౌజండ్ శారీనా అన్నంత లుక్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ తీసుకొని మంచి రివ్యూస్ ఇచ్చిన శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. చూస్తున్నారా, గ్రాండ్ పళ్ళు మ్యాచింగ్తో బ్లౌజ్ అన్నది వస్తుంది, క్యూట్ టాజల్స్తో ఉంటుంది. త్రూ అవుట్ శారీ ఇదే విధంగా ఉంటుంది, సేమ్ కలర్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, డ్యూయల్ షేడెడ్తో ఉంటుంది. Blue and purple colour combination mix-up అని చెప్పచ్చు. రెడ్ కలర్తో పైతాని బార్డర్తో గ్రాండ్ పళ్ళుతో లుక్ అయితే చూస్తున్నారా ఎంత బాగుంటుందో. చాలామంది ఆల్రెడీ క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి మల్టీపర్పస్ యూజ్ చేసేసారండి. బ్రొకెట్ స్టైల్ పళ్ళు బ్లౌజ్ రావడం వల్ల కూడా లుక్ అయితే చాలా బాగుంటున్నాయి. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని.
ఎవరిని మోసం చేయలేదు sir.
Back to Mukunda. Mangalagiri handloom pen Kalamkari saris లో వన్ మోర్ డిజైన్ అండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ విత్ మెరూన్ కాంబినేషన్ తో టీమ్ అప్ చేశారు. Saree all over Kalamkari, beautiful Kalamkari figures తోటి రన్ అవుతుంది. Highlight of the saree, both side zari borders ఇచ్చారండి. చాలా క్లాస్ ఉంది. And this is the pallu part. Twin peacock pallu ఇచ్చేసారు విత్ మ్యాచింగ్ టెసల్స్. ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight ఉంటుందండి. Contrast blouse with same border.
నెక్స్ట్ కలర్ అండి, సూపర్ సూపర్ కలర్ అనమాట. అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. మంచి కలర్ అయితే వచ్చింది, ఫుల్ క్లాసీ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. రీసెంట్ అంతకుముందు అంత నచ్చేది కాదు, నచ్చుతుంది బట్ అంత ఉండేది కాదు. రీసెంట్గా నేను టూ త్రీ ఐటమ్స్ ట్రై చేశాక నాకైతే చాలా బాగుంది స్పెషల్గా. ఇంకా అప్పటి నుంచి మొత్తం ఈ కలర్ మీదే పడ్డాను. ఎల్లో కలర్ బ్లౌజ్ ఫుల్ వర్క్తో ఉందండి. సో బయట కాస్ట్కి మన కాస్ట్కి మీకు hundred percent minimum six hundred నుంచి సెవెన్ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది, చెక్ చేయండి. అండ్ ఇందులో క్వాలిటీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చెక్ చేసుకోండి. సో సేమ్ అదే ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ని మీకు సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ డిఫరెన్స్తో వస్తుంది. మినిమం ఎంత తక్కువ ఇచ్చినా ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ అయినా వస్తుంది, ఎందుకంటే ఆ శారీస్ ఇలా ఉన్నాయి.
బడ్జెట్లో వచ్చే trending శారీస్ అండి. ఇప్పుడు యూట్యూబ్ అయితేనేమి, ఇన్స్టా అయితేనేమి, ఎక్కడ చూస్తున్నా హల్చల్ చేస్తున్న శారీస్ అనమాట. ఒక్కొక్కటి చూస్తున్నారు కదా.
General gold platinum, we have different categories.
ఏ శారీ కావాలో స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో contact అయ్యి నచ్చిన శారీ అండి కరెక్ట్గా ప్రాపర్గా స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కు పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
Economic conditions. అందరినీ ప్లాటినం తీసుకోమంటే తీసుకోగలరా? అఫోర్డబిలిటీ కూడా ఉండాలి కదా. ప్లాటినం ప్యాకేజ్ తీసుకుంటే ఎంతమందిని చూడొచ్చు? పది మందిని చూపిస్తాం.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మీరు చెప్పాను కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
మీ లక్ సార్. అంతేనా? అదొకటే కాదు సార్, వాళ్ళు ఇచ్చే నెంబర్స్ లో చాలా మందికి పెళ్లిళ్ళు అయిపోయాయి, కొన్ని నెంబర్స్ పనిచేయట్లేదు.
మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా మరి.